Hello foodies, welcome to my YouTube channel let's cook with Pravalika. ఈరోజు చెనగపిండి పెరుగు పచ్చడి ఎలా చేసుకుంటారో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. చెనగపిండి, టొమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పెరుగు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో కాస్త ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కాస్త కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు పసుపుని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా తీసుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో శనగపిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇలా శనగపిండిని బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా శనగపిండిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. శనగపిండి వేగడం స్టార్ట్ అయినప్పుడు అది వేగిన స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ శనగపిండి ఎంత బాగా వేగితే మన ఈ రెసిపీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేగిన శనగపిండిని పక్కన పెట్టుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ముక్కలు, ముందుగా తీసుకున్న కొత్తిమీర, కొద్ది కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము కాస్త గడ్డగా ఉన్న పెరుగుని యూస్ చేస్తున్నాము, లేదా మీరు మజ్జిగలాగా చేసి కూడా పెరుగుని యూస్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పెరుగును వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మేము గడ్డ పెరుగు యూస్ చేయడం వల్ల కాస్త వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాము.
ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇది కాస్త గట్టిగా ఉండడం వల్ల ఇక్కడ మేము మరి కాస్తన్ని వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాము. మనకి సర్వ్ చేసుకోవడానికి వీలుగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చెక్ చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ముందుగా చెప్పినట్టు పెరుగుని కాస్త మజ్జిగలాగా చేసుకుని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపిన తరువాత దీంట్లోకి రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మేము మరి కాస్తన్ని వాటర్ని యాడ్ చేసాము. దీని కన్సిస్టెన్సీ అనేది కాస్త పలుచగానే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఇది ఉంటే అంతే, మన చెనగపిండి పెరుగు పచ్చడి రెడీ అయినట్టే. దీన్ని వేడివేడి దోశలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దోశ విత్ చెనగపిండి పెరుగు పచ్చడి రెడీ. Thank you.